ఇప్పుడు ఒక మిత్రుడు కలిశాడు, పేరు చెప్పను, ఊరికి చెప్పు మిత్రమా, నా పరిచయంలో నీకు నీలో కలిగింది ఏదో ఒక ఉందన్నావు కదా, చెప్పు, ఊరికి చెప్పు.
పీస్ ఆఫ్ మైండ్ అనేది నాకు ఏర్పడింది. సాక్షి భావన అనేది నాలో కలిగింది. అంటే చూసే వైఖరి అంతా అంతా ఒకటే అని అర్థమైంది. సూర్యుడు ఎలాగో ఉన్నది కూడా ఒకటే అని నాకు అర్థమైనది. వాటి కిరణాలే వాటి యొక్క ప్రతిబింబాలు. కానీ ఎందు నుంచి వస్తుందంటే సూర్యుడి నుంచి వస్తుంది. కాబట్టి ఉన్నది ఒకటే అని నాకు అర్థమైనది.
అరుణ అరుణాచలం తర్వాత రమణ ఉపదేశసారం గురించి చెప్పావు కదా,
ఉపదేశ సారంలో రీసా గారు చెప్పిన ప్రకారం there is oneness in the world. దాని సారం సమగ్రత అన్నది అదే. అది కూడా మీలో కలగాలని కోరుకుంటున్నాను.
అష్టావక్ర గీత నువ్వు ఇంటర్వ్యూ చెప్పినట్టు చెప్తున్నావు, దీన్ని పట్టించుకోకు, మామూలుగా చెప్పు. ఇంతకుముందు
అష్టవక్ర అష్టావక్ర గీత చదివినప్పుడు నాకు మనసులో ఉన్న ఆలోచనలు పక్కకు పెడితే సరిపోతుంది కదా, ఇంకా దీ దీని పట్ల మనకి చింతన దేనికి అనే వైఖరి నాలో కలిగింది. అలా కలగడం వల్ల అన్నిట్లో సమానత్వం ఏర్పడింది. ఇది ఒకళ్ళు మంచి చెడు అలా భావన కలగకుండా చూసేది ఒకటే అన్న విధంగా నా మనసు మారింది. అష్టవగతలో మీరు గమనించిన విషయాలు ఏంటంటే మీ మనసు మీ మనసు పట్ల మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మీరు గమనించుకుంటే ఏవేటి నాకు ఇబ్బంది పెడుతున్నాయో అని వాటిని పక్కకు తొలగిస్తే మీ మనసు చాలా హాయిగా ఉంటుంది. ఆ భావన అనేది నాలో కలిగింది. ఆ మనసు అనేది ఎటు చంచలత్వం కాకుండా ఒకే స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నది నాలో ఏర్పడిందన్న.
దీనివల్ల డే టు డే లైఫ్ ఎట్లుంది?
నాకు డే టు డే లైఫ్ ఎలా ఉందంటే ప్రస్తుతం ఉన్న ఉన్న ఏ పని అయితే ఉందో దాని మీదే దృష్టి దృష్టి సారించడం అనేది జరిగింది. అలా సారించడం వల్ల మనసు ఒక చోటనే నిలబడుతుంది కాబట్టి మనసుకి ఇంకా ఏ చింతన ఉండదు. సో మన లైఫ్ అనేది ఈజీగా మూవ్ ఆన్ అయిపోతుంది. అది నేను చాలా గమనించాను నాలో నేను. అది మీరు కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసి చూసుకోండి.
తర్వాత నీ ప్రవర్తనలో వచ్చిన మార్పు చూసి చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అంటున్నారా?
చాలామంది ఇంతకుముందు ప్రతి చిన్న విషయానికి కోపపడేవాడిని. ఇప్పుడు కోపం కాకుండా అసలు అతను ఏమంటున్నాడా అని ఊరికనే అలా అతని వైపు చూస్తున్నాను ఒక సాక్షి భావంతో. అలా చూడటం వల్ల నాలో ఏమీ మార్పు ఉండదు. ఆ మనసు అనేది ఊరికనే అలా చూస్తుంది అంతే. సమయం సమయం సందర్భం బట్టి ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో ఉంటే అది అసలు మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఎంత ఇదంతా మనసు చేసే ఒక మైండ్ గేమ్ అనమాట. దాన్ని మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే ఒక ఏకాంతత భావన అనేది మీలో ఏర్పడుతుంది. నిన్ను నువ్వు రమించడం అన్నమాట. That is oneness. అదే ఉపదేశ సారం.
తర్వాత ఇంతకుముందు ఒక మాట చెప్పావు, ఇంతకుముందు ఏదైనా బొమ్మ వేస్తే
ఆ! ఇంతకుముందు నేను ఏదైనా డ్రాయింగ్ చేస్తే వేయాలన్నప్పుడు ఆ! ఇంతమంది లైక్ చేస్తే బావుండు. లేదంటే నాకు లైక్ రావట్లేదు. నా మీద బాగా వేయనోడికి లైక్స్ వస్తాయి అనే భావన ఉండేది.
ఉమ్,
ఇప్పుడు ఆ భావన లేదు. నా పని నేను చేసుకుంటా పోను. వస్తే రాని లేదంటే లేదు. నేను దాని గురించి పట్టించుకోను.
ఉమ్,
నా నాకు ఎలా ఉన్నదో అలానే కనపడుతుంది.
ఉమ్,
సో, దాని పట్ల ఏ భావన లేదు. సో, నేను ఇంక చింతించ అవసరం లేదు.
ఉమ్,
ఎందుకంటే మీకు ఏమున్నదో తెలిసింది కాబట్టి మీరు ఇంక చింతించనవసరం లేదు. ఏమి లేదు, తెలీదు అని అన్వేషిస్తున్నారు కాబట్టి మీరు చింతిస్తున్నారు. అంతే.
ఉమ్, ఉమ్. సో మరి ఇంతమంది తలలు బద్దలు కొట్టుకుంటున్న దాన్ని నువ్వు ఇంత సింపుల్గా అర్థం చేసుకున్నావు చెప్తే ఎవరన్నా నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదా?
నాకు వాళ్ళ నమ్మకంతో తెలు నన్ను నేను నమ్మితే చాలు.
ఉమ్,
ఎందుకంటే నా వైఖరి రోజు నాకు తెలుస్తుంది కాబట్టి వేరే వాళ్ళ నమ్మకంతో నాకు అవసరం లేదు.
ఉమ్. ఇప్పుడు ఈ ఊరు ఆ ఊరు అని ఉంటుంది, ఎక్కడన్నా ఇట్లా.
ఏ ఊరెళ్ళినా గానీ ఇదే మనశ్శాంతి. అరుణాచలమే వెళ్ళక్కర్లేదు. నీ ఇంటిదే అరుణాచలం. నాకు మా మా చుట్టూ ఆహ్, ఇంట్ అందరితో మామూలుగా అందరూ గొడవ పడతా ఉండేవాళ్ళు. నేను ఊరికనే అట్లా చూస్తా ఉండటం ప్రారంభించాను. ఎక్కడికెళ్ళినా నా మనసు వైఖరి ఇంతే.
ఉమ్. బాగుంది బాగుంది. ఇప్పుడు ఎవరన్నా ఈ రీసా మాటలు చెప్పి రీసా మాటలు విని ఇట్లా అయిపోయావు, అంతా ఒక ప్యారెట్ లాగా ఆపరేట్ చెప్ చెప్తున్నావు అన్నారు అనుకో, ఒకవేళ అన్నారే అనుకో, what is your response?
హ్మ్. My response అనేది మీరే ఒకసారి క్రాస్ చెక్ చెక్ చేసుకోండి. మీరు తినే రుచి మీకు తెలుస్తుంది గానీ ఆయనకెలా తెలుస్తుంది? సో, ఎవరి రుచి వాళ్ళది. ఎవరి ఆకలి వాళ్ళది. కానీ మూలం ఆకలి. ఆ ఆకలనేది నువ్వు అన్వేషించాలి. అప్పుడు నీకు అర్థమవుతుంది ఆ వైఖరనేది.
సరే, చాలా చిన్న వయసులో చాలా మందికి చిక్కని ఒక విషయం నీకు చిక్కింది అని నేను చెప్తున్నా.
హ్మ్.
సరే, అది ఎంతసేపు ఉంటుంది అన్నది కాలం చెప్తుంది.
హ్మ్.
చాలా గొప్ప గొప్ప యోగులు కూడా హఠాత్తుగా ఎక్కడో జారిపోయారు.
అవును.
ఎందుకంటే ఆ చివరి మజిలీలో ఇంకేదో చిక్కుపడకపోవడం వల్ల అటువంటి సందర్భం ఏదైనా వచ్చినప్పుడు పడిపోయింది అది.
హ్మ్.
అందుకని కాలం చెప్తుంది ఏదైనా.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి నేను ప్రశాంతంగా ఉన్నా, అందరు ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంతంగా జీవితకాలం ఉన్నవాడు రమణ మహర్షి అంతే.
అవును. అవును.
ప్రశాంతత అందరి అనుభవం కదా, సాక్షి భావన అందరి అనుభవం, గాఢ నిద్ర అందరి అనుభవం.
అవును. అవును. అనుమోరు.
కానీ కొన్ని స్థితులు కొందరికి నిలిచిపోతాయి because distraction లేదు, డిస్టర్బెన్స్ లేదని వాళ్ళ అనుభవం కాబట్టి.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామని లైఫ్లో అంటే చాలామందికి ఏంటంటే ఆధ్యాత్మికత పట్టుకుందనుకో, నువ్వు వేస్ట్ అయిపోతావురా, నువ్వు నిష్క్రియాపరత్వంలో పడతావు, నువ్వు పని చేయడానికి నీకు ఇంకా ఆసక్తి ఉండదు, అంత వేస్ట్ అట్లా చెప్తారు కదా. ఇది నా అనుభవం అట్లా కాదు. నిజంగా ఈ విషయం తెలిస్తే పని చాలా బాగా చేయొచ్చు.
మే నేను మా ఇంటి దగ్గర ఇదివరకు నేను మా ఇంటి ఎనకాల ఏమి ఉండేది కాదు. అంతా నేల మొత్తం సారంగా ఉండేది. ఇప్పుడు ఒక చిన్న మామిడి మొక్క నాటాను. అది చాలా పెద్దదయింది. నేను రోజు దానికి నీళ్లు పోస్తాను నిష్కామ కర్మతో. అసలు నేను దాని నుంచి ఏం ఆశించను. నా నుంచి అది ఏం ఆశించదు. సో, అలా మీరు ఏమి ఆశించకుండా చేసినప్పుడు మీకు ఫలితం దానంతటికి అదే వస్తుంది. మీరు శ్రమించక్కర్లేదు.
హ్మ్.
సో మీరు వచ్చిన ఫలితాన్ని తీసుకుంటారా తీసుకోపోరా అని మీ ఇష్టం. నే ఊరికనే అలా చూడండి, ఫలితాన్ని ఆశించొద్దు, తీసుకోవద్దు. సో అప్పుడు మీ మనసుకి ఏ కదలిక ఉండదు, ఏ డిస్ట్రాక్షన్ ఉండదు. అవి వానలాగా వచ్చే పోయే అలల లాంటి మాదిరి మీరు అలానే నిలకడగా అలను చూస్తూ ఉండండి, అప్పుడు ఎటువంటి సంశయం ఉండదు.
హ్మ్. చాలా బాగుంది. సో నా మాటలు వినబట్టి ఎంతకాలం అయింది?
నేను గత మూ
అసలు ఎట్లా తారసపడ్డది?
నాకు ఫస్ట్ నేను ఒక్కనే రమణ అరుణాచలం వెళ్ళాను. ఎందుకో వెళ్ళాలనిపించింది.
హ్మ్.
నేను డైరెక్ట్గా గుడికి కూడా వెళ్ళలేదు. ఫస్ట్ రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాను. అసలు ఈయన ఎవరు ఏంది అని తెలుసుకుందామని వెళ్ళాను.
హ్మ్.
హువామా ఆయన బుక్ తీసుకొని కొన్నాను. కొని చదివాను. చదివితే నాకు ఆ సారం అర్థమైంది, కానీ అసలు ఆ మూలం చిక్కట్లేదు.
హ్మ్.
సడన్గా రీసా గారి టాక్స్ వల్ల అలా నాకు ఏర్పడింది.
అంటే ఊరికే స్క్రోల్ చేస్తే వచ్చిందా అది?
స్క్రోల్ చేస్తే వచ్చింది.
హ్మ్. ఓకే.
అలా ఏర్పడటం వల్ల నేను చూశాను అనమాట. చూస్తే అసలు ఈయన చెప్తుంది నిజమా కాదా అని ఊరికనే చూశాను ఫస్ట్. తర్వాత నేను మెల్లమెల్లగా నా చుట్టూ పరిసరాలు జరిగే ప్రక్రియల వల్ల నేను ఒక్కోటి ఒక్కోటి తెలుసుకోవడం మొదలుపెట్టాను.
హ్మ్.
నన్ను నేను క్రాస్ చెక్ చేసుకుంటాను. అసలు రీసా గారు చెప్పింది కరెక్టా కాదా అని ఒకసారి నేను క్రాస్ చెక్ చేసుకోవడం వల్ల, ఓహో ఈ మూలం ఇదే, అసలు ఆయన చెప్పిందే అది, ఆయన కొత్తగా చెప్పింది ఏం లేదు, మూలం ఏదైతే ఉన్నారో అదే మనకు అందించారు, అదొకటి పట్టుకుంటే చాలు అనిపించింది.
హ్మ్. హ్మ్.
అదొకటి పట్టుకున్నాను అంతే.
హ్మ్. చాలా బాగుంది. ఆహ్, ఇంక భవిష్యత్తులో ఏం చేద్దామని?
భవిష్యత్తులో ఇలానే కొనసాగించుకుంటూ చక్కగా ఆనందమైన జీవితాన్ని సంతోషంగా ఉండాలనుకుంటున్నాను.
అంటే పని పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నా.
పని పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏ ఏ పని చేసినా కానీ చక్కగా నిష్కామ కర్మతో చేసుకొని ఏ ఫలితం ఆశించకుండా ఉన్నదాన్ని అనుభవిస్తే చాలు అన్నది నా భావన.
హ్మ్. హ్మ్. మరి సం సంసారంలో అట్లా కుదరదని చెప్తున్నారు కదా!
సంసారం అంటే మీరు మీరు ప్రవర్తించే దాన్ని బట్టి సంసారం అనేది ఉంటుంది.
హ్మ్.
ఏదైనా మీ మనసే కారణం. ఆ మనసుని మీరు మంచిగా ఉంచుకుంటే సంసారంలో కూడా ఎటువంటి చిక్కు ఉండదు.
హ్మ్. హ్మ్.
మా మీరు ఒకవేళ మీ మనసు కామ్నెస్ అయిందంటే ఎదుటి వాళ్ళు ఆటోమేటిక్గా మీ వైఖరికి వచ్చేస్తారు.
హ్మ్.
అది నాకు ఏర్పడింది.
హ్మ్.
ఇదివరకు నేను ఒక్కనే ఎలోన్గా కూర్చునేవాడిని ఒక చెట్టు కింద, నా చుట్టూరు ఎవరు ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు నా దగ్గరికి నాకు తెలియకుండానే నా పక్కన ఇద్దరు ముగ్గురు వచ్చి కూర్చుంటారు, ఏమి మాట్లాడరు, మౌనంగా కూర్చొని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అది ఎందుకో కూడా నాకు తెలియదు. నేను మౌనంగా కూర్చుంటాను, వాళ్ళతో ఏమీ మాట్లాడను. అది మనసు మనసు అనేది చక్కగా మీ ఆరా అనేది మంచిగా ఉంటే మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది.
హ్మ్.
ఏదైనా మనసు ఆడించే గేమ్ అన్నమాట. మీరు చూసుకుంటే,
హ్మ్. సరిగ్గా చూస్తే.
సరిగ్గా చూస్తే దాన్ని గనక మీరు పట్టుకుంటే అసలు మీకు ఇంకా ఆ ఏకాంత భావన అనేది ఎప్పుడు ఎల్లప్పుడూ అలానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి బయటికి రావచ్చు. కానీ వచ్చినప్పుడు అలా వచ్చింది, ఎందుకొచ్చింది అని ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించడం వల్ల మనసు కుదుట పడుతుంది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నానో ఒకసారి ఆలోచిస్తే మనసు ఆటోమేటిక్‌గా అదే కామ్ అవుతుంది. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఏ సమస్యకైనా మనసే కారణం. దాన్ని మీరు చక్కగా ఉంచుకుంటే అది మీకు చక్కగా ఉంటుంది. లేదు దాన్ని మీరు బద్దలు కొడతానంటే అది బద్దలు కొడుతది. ఆ మనసు అనేది మూలం. దాన్ని పట్టుకోండి చాలు. మీకు ఇంకా జీవిత ప్రశాంతత ఏర్పడిద్ది. రమణ తాతలాగా.
<laughs> ఇంకా ప్రశాంతత ఎప్పటికీ పోదు.
<chuckles> పోదు.
<laughs> ఇది ఎట్లాంటిదంటే నువ్వు వదిలించుకుందామన్నా పోదు ఇది.
ఆ!
<laughs>
నేను చాలా సార్లు ట్రై చేశా. నాకు ఏందబ్బా! నా మైండ్ ఇలా ప్రశాంతంగా పద్దాకల ఇదే ఉంటుందని. ఏదన్నా ట్రై చేద్దామన్నా గానీ, అంటే ఏదన్నా సంథింగ్ ఏదన్నా చూద్దామన్నా గానీ, కానీ నా చూపు మటికి ఆ సాక్షి భావన వైపే మల్లుతుంది. ఏ ఏ భేదభావం లేకుండా లాగా అనిపిస్తుంది. ఒక్కసారి అదొచ్చి కూర్చుందంటే అది జరగని అవకాశం లేదు.
అదే ఎట్లాగైతే ఒకసారి సైకిల్ తొక్కడం వచ్చిన తర్వాత పడిపోవడం ఉండదు, ఇది కూడా అంతే.
ఆ! ఇది కూడా అంతే. అవును.
అంటే కొంచెం ఒక ఎక్స్పర్ట్ అయితే పడిపోవచ్చేమో, కానీ ఇది అట్లా కాదు.
అవును. అవును.
ఒక్కసారి ఇది మేనిఫెస్ట్ అయితే తర్వాత ఇంక ఇంకేం ఉండదు.
ఒకటి ఇది నేను ఇది నేను ఆ!
రండి కూర్చోండి.
ఇది నేను చెప్తుందేందంటే నేను నా లోపల నుంచి చెప్తున్నాను. నేనేదైతే అనుభవించానో అదే చెప్తున్నాను.
చాలా బాగుంది. ఇప్పటి వరకు నేను ఎందరెందరో మాట్లాడాను కానీ, ఎందరెందరో చెప్పారు కానీ, చాలా తేలికైన పరిభాషలో ఉన్నది ఉన్నట్టు, ఉన్నదే ఉన్నట్టు చెప్పిన వాళ్ళని నువ్వు ఒక్కడివి. సో ఈ స్థితిలో ఉన్నవాడికి పేరు ఉండదు, అనామకుడు కాబట్టి నీ పేరు చెప్పడం లే, అవసరం లేదు అది.
హ్మ్. పేరుతో పని లేదు. విషయం విషయాన్ని గ్రహించండి చాలు.
విషయం విషయం అంతే అంతే అంతే. చాలా బాగుంది. So very good. Okay, so be like this for ever.
okay.
ఇందులో ఏం అలసట ఉండదు, ఏదో ప్రత్యేకంగా ఉండేది ఏమి ఉండదు, ఇది స్థితి అంతే.
అవును. అవును.
ఇది ఇది ఇలాగే ఉంటుంది.
అంతే. ఏ అలజడి ఉండదు.
సో ఈ స్థితిలో అన్ని పనులు చెయ్యి, ఏది అంటుకోకుండా, అందరితో ఉండు, ఏది అంటుకోకుండా.
హ్మ్. ఆ!
ఇది ఎలా ఇది ఎలా అంటే ఒక్కసారి విషయం అర్థమైందనుకో, వదలడం తెలిసిన వాడు పట్టుకోవచ్చు.
సామరస్యంగా ఉంటే చాలు. హ్మ్.
ఇది ఎట్లుంటుందంటే కరెంటు పని తెలిస్తే వాడు బొక్కలో వేలు పెడతాడు, తెలియని వాడు చూస్తే భయపడతాడు.
అవును. అవును.
సో మూలం తెలుస్తున్న కొద్దీ అసలు నిన్ను ఇబ్బంది పెట్టేది కానీ బాధించేది కానీ ఏమీ లేదు అని చక్కగా వ్యవహారం చేయొచ్చు, మాట్లాడొచ్చు, సంసారంలో ఉండొచ్చు, మనుషులతో ఉండొచ్చు, వ్యాపారం చేయొచ్చు, అన్నీ చేయొచ్చు.
అందులో తెలియకుండా ఒక ధర్మం వచ్చేస్తుంది నీకు.
అవును.
అంటే ఎంతవరకు నీవో ఎంతవరకు సాధ్యమో అది చేయబడుతుంది, దాన్ని క్లెయిమ్ చేసుకోవడం ఉండదు.
ఉండదు.
ఒకవేళ ఎవరన్నా మెచ్చుకుంటే అది వాళ్ళ గ్రేట్నెస్ అని తెలుస్తుంటుంది. అట్లా.
ఇంకోటి అబ్జర్వ్ చేసిందంటే, నువ్వు చేసే ప్రతి పని ప్రకృతి ప్రకృతి నుంచి వచ్చిందే. నీ నుంచి వచ్చింది అసలు ఏమీ ఉండదు. ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
<laughs>
ఏ పని చేయాలన్నా ప్రకృతి సహాయం కావాల్సిందే.
అవును అవును, ఎవ్రీథింగ్ is nature.
అప్పుడు నేను అనే భావన ఉండదు ఇంకా.
అసలు నేనన్నది అర్థం చేసుకోవాలంటే ఫస్ట్
హ్మ్.
అది ఎట్లా వచ్చిందో చూడాలి కదా.
అవును.
సరే, అది నేను చెప్తున్నా కదా, నువ్వు ఒక రకంగా you are fortunate that you got it right.
హ్మ్.
చాలామంది ఎంతో చెత్త ఉంటుంది మనసులో, తర్క వితర్కాల్లో పడతారు, వాదులాడతారు, బట్ ఇక్కడ ఏమి లేదు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు నీవు నేను లేదు, ఇక్కడ విషయమే ఉంది.
అవును. విషయం అవును.
ఇది రీసా చెప్పినా ఈ అబ్బాయి చెప్పినా ఒకటే. తద్వారా వ్యక్తి ప్రాధాన్యత లేదు. బాగుంది. ఫైనల్ ఒక మాట చెప్పు, ఎండ్ చేద్దాం.
ఫైనల్‌గా నేను చెప్పేదొచ్చి మీలో ఉన్నది, నాలో ఉన్నది, రీసా గారిలో ఉన్నది, అందరిలో ఉన్నది ఒకటే. ఆ ఒక్కదాన్ని పట్టుకోండి చాలు.
ఆ మనస్సు అంతే.
ఇంకా ఏ భావన ఉండదు. అదే మనసు.
మరకలంటది మనస్సు.
హ్మ్.
ఎట్లా ఉంటుందంటే, ప్రపంచంలో ఏ షాపులో కొన్నా వైట్ పేపర్ బుక్ ఒకటి
ఆ! నువ్వు దాని మీద పెడితే మనసు.
రాయడం మొదలు పెడితే మనస్సు, అప్పుడు అప్పుడు వ్యక్తి. ఆ పెట్టగానే ఒకడు ఓం అంటాడు, ఒకడు అలిఫ్లాం మీమ్ అంటాడు.
మీరు ఆ! మీరు పెయింటింగ్ ఏసినా గాని దాని వెనకాల ఉన్నది మ ఆ తెల్ల పేపరే.
ఒక ఎంటీ క్యాన్వాస్ క్యాన్వాస్ యా
మనసు అనేది నీ చేత వేయిస్తుంది కాబట్టి నువ్వు అందులో చిక్కుకుంటున్నావు. కానీ దాని వెనకాల ఉన్న వైట్ పేపర్ చూడండి.
అంతే.
అదే నీ మనసు.
అక్షరాలకు అంటుకొని వెనుక ఉన్న వైట్ పేపర్ అది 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 జస్ట్ ఒక్కసారి చూస్తే అంత అంత క్లియర్ ఉంది, అసలు ఏం లేదు ఇక్కడ.
వైట్ పేపర్. అవును. చూసే అవును. క్లియర్ మైండ్.
ఇది ఒక్కటి తొందరగా అర్థం చేసుకొని బ్యూటిఫుల్గా నువ్వు ఆస్వాదించవచ్చు లైఫ్ని.
అవును. అవును.
ఎట్లయితే ఒక చెట్టు బతుకున్నంత కాలం పూలు ఇస్తూ ఉంటుందో, కాయలు ఇస్తూ ఉంటుందో, అట్లా నువ్వు బతుకున్నంత కాలం హాయిగా ప్రశాంతత ఇస్తూ ఉండు, నిశ్చలత ఇస్తూ ఉండు.
హ్మ్.
అది నీ స్వభావంలో నుంచి పుడతాయి అట్లా. అదే సో మనం మాట్లాడుతుంటే ఎంత బాగా పడుకుంది జోగి చూడు.
హ్మ్.
భోగి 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 విన్నావా మొత్తం? ఓ నీకు అంత తెలుసు ఆల్రెడీ. సరే.